మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడైనటువంటి దేవుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు మరలా రాబోచున్నారు. పరిశుద్ధులను ఆయనతో కూడా ఉంచుటకు, తీసుకుని వెళ్ళుటకు సిద్ధముగా వచ్చుచున్నాడు కనుక మనము సిద్ధముగా ఉండాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు వచ్చు కాలమున ఇద్దరు పొలములో ఉందురు. ఒక్కడు ప్రభువు చేత పరలోక రాజ్యమునకు కొనిపోబడును. ఒకడు లోక సంబంధి కాబట్టి వాడు ఈ లోకములోనే విడువబడతాడు. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు.